సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామ పంచాయతీ కంప్యూటర్ ఆపరేటర్ శ్రీనివాస్ అవినీతి భాగోతం బయటపడింది. ఇళ్ల నిర్మాణ అనుమతుల కోసం భారీగా ముడుపులు తీసుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఇస్నాపూర్ గ్రామంలో నూతన ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వ నిబంధనలకు మూడింతలు అధికంగా వసూలు చేసినట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఆన్లైన్లో రేటు ఒకటైతే కంప్యూటర్ ఆపరేటర్ రేటు మరోలా ఉంటుందని గ్రామస్తులు చెబుతున్నారు. వాస్తవానికి ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇళ్ల నిర్మాణ అనుమతులకు 20,000 నుంచి 25,000 మధ్య పంచాయతీకి చెల్లించాల్సి ఉండగా ఇస్నాపూర్ కంప్యూటర్ ఆపరేటర్ శ్రీనివాస్ మాత్రం అంతకు మూడింతలు వసూలు చేస్తున్నాడని గ్రామస్తులు బాహటకంగా చర్చించుకుంటున్నారు. నగదు రూపంలోనే డబ్బులు తీసుకుంటూ అవినీతి భాగోతం నడిపిస్తున్నాడని పలువురు తెలుపుతున్నారు. శ్రీనివాస్ కంప్యూటర్ ఆపరేటర్గా వచ్చినప్పటి నుంచి చాలామంది దగ్గర వసూలుకు పాల్పడినట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఇంటి పన్ను, ఆస్తి పన్ను, వ్యాపార లైసెన్సులకు వచ్చిన వారి దగ్గర అడ్డగోలుగా పన్నులు వసూలు చేస్తున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు.
ఇట్లా 25 ఇస్తున్నాం.
5 అనుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్.
ఏ 5 6 అని చెప్పినా కదా నేను.
6 అన్నది లేదు ఇప్పుడు.
లేదండి, అట్లా కాదు.
లేదు, ఇస్తాను నేను మళ్ళీ తర్వాత. లేదు ఇక నాకు.
మళ్ళీ తర్వాత మీరు కాదు, మీరు ఎట్లా కలుస్తారండి నాకు అర్థం కాదు.
ఇలా ఇస్తాను, అట్లేం లేదండి. నేను కలుస్తాను అట్లా.
ఏదైనా ఉంటే ఫ్రాంక్ మాట్లాడాలా, లేకుంటే లేదు చేయించుకోవద్దు.
లేదని ఇస్తాను నేను, ఇస్తాను ఇస్తాను
అది పద్ధతి కాదు బ్రదర్.
ఇస్తాను నేను. ఎక్కడ పోను, ఇస్తాను కొంచెం.
నువ్వు ఎక్కడ పోకపో నాకేంది, నువ్వు నాకు అర్థం కాదు.
ఇప్పుడు లేదే అర్జెంటుగా. ఇగో ఇది కూడా నేను అప్పు తీసుకొని ఇచ్చిన నేను. ఇంకా అమౌంట్ రాలే.
నేను నిన్న కూడా చెప్పిన నేను నీకు 35 కదా ఇంకా ఇచ్చి వచ్చి తీసుకొని పో అని చెప్పిన నేను.
మండే అట్లా వస్తే ఇస్తాలే నేను. శాలరీ కూడా పడలేదు ఇంకా.
ఏందో ఏమో నాకు.
శాలరీ ఇంకోటి అది ఏమన్నా
మళ్ళీ మా సార్కి నేను ఏమన్నా ఇది మళ్ళీ నేను ఇచ్చుకొని నేను మా జేబులోకి వెళ్ళి పెట్టుకోవాలా? అసలు ఫస్ట్ పైసలు తీసుకున్నాకనే పని చేయాలి. ఇట్లా నీళ్ళ ఇట్లా నమ్మకాలు ఉంటే బాగాలే.
ఇస్తాను అట్లా. ఇంకోటి అది వీకేర్ అన్న అది కాల్ చేసిండా వీకేర్ అతనికి ఒకటి బర్త్డే అది బర్త్ సర్టిఫికేట్ కోసం ఇచ్చినండి.
ఏం లే, ఇప్పుడు ఏం కావు ఇంకొక నెల వరకు.
అవునా? టైం పడుతుందా?
ఏదైనా ఉంటే ఫ్రాంక్ మాట్లాడాలి భయ్యా. ఇట్లా ఉన్న వేస్ట్గా మాట్లాడాలి.
ఇస్తాను.
ఆడికి వెళ్దాము, ఆడికి వెళ్దాము. పిలుస్తుందా? ఈయన ఈరోజు కూడా
ఈరోజు కాదు, ఇంకా వారం రోజులు ఉంటాం ఆ వర్క్.
ఎంత లేట్ ఎందుకు?
మాకు అటు వేరే వర్క్ నడుస్తుంది, పీడిఐ అని ఆ వర్క్ నడుస్తుంది. దానికోసం ఇక తప్పదుగా.
నైట్ ఆన్ అయిందా ఇది?
పొద్దున చేసిన, ఇప్పుడు ఈడ చేసిన నేను యాక్చువల్లీ ఆఫీస్లో కూడా పోలేను, అందుకే స్టాంప్ లేదు.
ఓకే ఓకే ఓకే.
మార్నింగ్ వేయించుకోలేకుంటే మార్నింగ్ తెచ్చినాక నేను వేసిస్తాను అని చెప్తున్నాను.
ఇంతేనా ఇది?
అంతే. దీనిపైన నువ్వు వేరేలాగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్న. ఓకే,
దీనిలో ఓన్లీ స్టాంప్ ఒకటి వేస్తే సరిపోతుందా?
స్టాంప్ ఒకటి వస్తా
ఇంటికేనా?
ఇంటికి.
నిన్న లేట్ అయింది ఇంకా.
నేను ఇంకా లేట్ అయింది, వీళ్ళందరూ వెళ్ళిపోయారని ఇక జల్దీ బయటకు వెళ్ళాను. కానీ
దీనికి ఎప్పుడు రావాలి మళ్ళీ? పొద్దున్న రేపు రానా?
ఇక్కడ లేకపోతే నేనే రేపు స్టాంప్ వేసి ఇచ్చేస్తా, తీసుకో. మళ్ళీ నువ్వు మళ్ళీ మళ్ళీ ఒకసారి
పని చేసి మళ్ళీ నేను నీ దగ్గరికి రావాల్సింది కదా మళ్ళీ.
అదే అంటున్నాను, నేనే వేసి ఇచ్చేస్తా, వేసి తీసుకొని వస్తా.
ఓకే
రేపు ఈ టైంలో ఇట్లా వస్తావు అనుకో, తీసుకొని వెళ్తాను.
సరే.
రేపు పొద్దుగాల ఒకవేళ జల్ది వీలు ఉంటే పొద్దున నాకు 9 o'clock అట్లా ఫోన్ చేయి, ఆడనే తీసేసుకుందాం.
అంటే నేను 7:30కే డ్యూటీలో ఉంటా అట్లని.
నేను 7:30కి వెళ్ళిపోతా.
7:30 నుంచి మళ్ళీ నాకు 5:30
మీరు ఎవరన్నా ఉంటే నాకు 7 వరకు వచ్చి 9 వరకు ఆఫీస్ కాడికి పంపించినా పర్వాలేదు.
చూస్తాను నేను ఒకసారి చూస్తాను. మా మిస్సెస్ ఉంటుంది ఇంట్లో కానీ వద్దులే, మళ్ళీ ఆమెకు నడవాలి రానికే ఇబ్బంది, బండి ఉంటేనే
ఇంకా లేడీస్ని ఏం పంపిస్తావు అన్న అంత దూరం? మాకు రానికి ఆటోలు ఎక్కాలి, ఆడ దిగాలి, ఆడకి ఈడికి నడవాలి, ఏడైతే.
అదే అదే అదే. రేపు ఫోన్ చేస్తాను నేను
సరే మరి.
చేస్తాను. ఈడనే ఉంటావు రెగ్యులర్గా? మండల ప్రజా పరిషత్.
అది మీటింగ్ కాలేదు యాక్చువల్గా అక్కడ మన ఎంట్రన్స్ అది బ్యాలెన్స్ ఇచ్చి పంపించేసాను.
బ్యాలెన్స్ కొంచెం టైం ఇయ్యి. అది ఇంకా కొంచెం టైం ఇయ్యన్న, ఇప్పటికే కొంచెం ఇబ్బంది ఉంది. నీకు చెప్తే కదా అది.
అట్లా అంటే ఎట్లా అవుతుంది అన్న? నేను సార్కి ఇవ్వాలి కదా.
అదే కానీ ఇబ్బంది ఉంది ఇప్పుడు కొంచెం.
నేను సార్కి ఇవ్వాలి అన్న, అట్లా అనొద్దు దయచేసి ఈ టైంలో.
అయితే కొంచెం కొంచెం చూడు, టైం పడుతుంది. ఎట్లా అంటే నా జీతం కూడా రాలేదు యాక్చువల్గా.
సరే అట్లా కాదు, సార్కి ఇచ్చినాక తీసుకోపో మరి.
40 డేస్ అవుతుంది ఆల్రెడీ. నీకు చూపిస్తుంది కదా.
కావచ్చు కరెక్టే, కానీ నేను ఏమన్నానంటే సార్కి అయితే కంపల్సరీ ఇవ్వాలి. నీకెంత? 25 ఇచ్చినావు కదా, 35 3500 కదా.
అది కూడా చాలా కష్టంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే 2 మంత్స్ నుంచి నాకు శాలరీ లేదు యాక్చువల్గా. నా ఈఎంఐలు నడుస్తున్నాయి, ఇంకా అదే దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ శాలరీ కోసం పోరాడుతున్నా, మెయిల్ పెడుతున్నా. ఈ 7 తారీఖు అట్లా అంటున్నారు. 7 తారీఖు సాటర్డే అట్లా వస్తుంది కదా, ఆ టైం వరకు చూద్దాము. తర్వాత లేదంటే 9th తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళకి మెయిల్ పెట్టేసి కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా యాక్చువల్గా.
సరే మరి నేను రేపు సార్ని అడుగుతాను, ఎందుకంటే మళ్ళీ స్టాంప్ వేయడానికి ఆయనదే ఉంటుంది కదా స్టాంపు. చెప్తా మరి ఇట్లా 2 రోజులు పడుతుంది సార్ అని అంటే ఏంటంటే చేస్తారు.
అంటే అంటే ఇవ్వకుండా చేయడంటావా?
వీళ్ళు ఎట్లా అంటే పైసల మనుషులు అబ్బా, ఎవరైనా సెక్రటరీలు పైసలు పైసలు అంతే, ఇంకేముండదు.
చూడు కొంచెం రిక్వెస్ట్
రేపు అయితే ఫోన్ చేయి, నాకు ఫోన్ చేయి.
సరే ఓకే.
ఇంకా 3 రోజులు ఇది ఫెయిల్ ఉన్నాడు.
ఇది చూడు.